Medical college super speciality hospital నందు బ్రెయిన్ స్టెమ్ అని ఒక ఎయిటీ ఇయర్స్ వెంకయ్య అనే పేషెంట్ కి, ఎయిటీ ఇయర్స్ అతనికి బ్రెయిన్ స్టెమ్ లోపల ఆపరేషన్ చేసి అరుదైన శస్త్రచికిత్స డాక్టర్ జగదీష్ గారు, మా దగ్గర న్యూరో సర్జరీ ప్రొఫెసర్ హెచ్ఓడి, ఆయన చేసి సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసి అతి తక్కువ ధరలో.
వాళ్ళు డిశ్చార్జ్ కూడా రెడీగా ఉన్నారు. పేషెంట్ మీకు కూడా చూపిస్తాము. మీరు మీరు మాట్లాడి ఆయన దగ్గర నుంచి తీసుకోవచ్చు. అలాగే మా ప్రిన్సిపల్ గారు అనురాధ మేడం, సూపరింటెండెంట్ గారు రామస్వామి గారు, జగదీష్ గారు అందరి ఆధ్వర్యంలో సక్సెస్ఫుల్ గా చేసి కంప్లీట్ చేశారు. ఇది అరుదైన శస్త్రచికిత్స. మన తెలంగాణలోనే మొట్టమొదటి శస్త్రచికిత్స ఇది. మమతా మెడికల్ కాలేజ్ లో అందరికీ సంబంధించిన, అన్ని వ్యాధులకు సంబంధించిన అందరు డాక్టర్లు అందుబాటులో ఉంటారు. మీ ద్వారా ప్రజలకి మరింత సేవలు అందించడానికి మేము కృషి చేయడానికి ఇంకా ముందున్నాము.
అది కూడా న్యూరో సర్జరీ విభాగంలో ఒక ఎనభై ఏళ్ల ఆ, వయసు గల పేషెంట్ కి సర్జరీ చేయడమే చాలా కష్టం. అలాంటిది వాళ్ళు సక్సెస్ఫుల్ గా ఎనస్థీషియా ఇచ్చి, సర్జరీ చేసి, పేషెంట్ మంచిగా రికవర్ అయ్యేటట్లుగా చేశారు. సో మా హెచ్ఓడి డాక్టర్ జగదీష్ గారు, వారి టీము, వారందరికీ we are congratulate them. And మా మేనేజ్మెంట్ కూడా కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చరు, కావాల్సిన ఎక్విప్మెంట్ అన్ని మాకు సమకూర్చారు. వారి సహకారంతో, మా ఎక్స్పర్ట్ డాక్టర్స్ సహకారంతో మేము ఇలా పేషెంట్స్ అందరికీ కూడా మంచి అరుదైన అండ్ వెరీ ఇంపార్టెంట్ ట్రీట్మెంట్ అందజేయగలుగుతున్నాము. Thank you.
In this press conference, is there anything different from other cases? మనం చేసే కేసులకు తర్వాత ఈ కేసులో ఏమైనా డిఫరెన్స్ లేదా? దీనివల్ల రొటీన్ అందరూ చేస్తారు కదా, వేరే హాస్పిటల్స్ కూడా చేస్తారు. ఏం స్పెషల్ అంటే, దీంట్లో కొన్ని స్పెషాలిటీ ఉందండి. ఏంటంటే, అందరు బ్రెయిన్ బ్రెయిన్ సంథింగ్ ఏదో ట్యూమర్ ఉంది, ఏదో సర్జరీ చేశారు అనేది కాదు. ఫోర్త్ వెంట్రికల్ అనేది ఒకటి ఉంటుంది డీప్. కానీ వేరే దగ్గర కార్టెక్స్ లో, వేరే దగ్గర ఎక్కడ ఉంటే సక్సెస్ అంటే ఈజీగా తొందరగా రికవర్ అవుతుంది. కానీ ఫోర్త్ వెంట్రికల్ దగ్గర అంత డీప్ వెళ్ళి ఆ సర్జరీ చేసిన తర్వాత సక్సెస్ అనేది వెరీ రేర్. కానీ ఏదో ఒక కాంప్లికేషన్ అవుతా ఉంటాయి. సంథింగ్ ఏదో ప్యారలసిస్ కావచ్చు, పేషెంట్ రికవరీ డిలే కావచ్చు, ఏదైనా ఉంటాయి. కానీ అటువంటి ఏరియాలో వెళ్ళి సార్ సక్సెస్ గా సర్జరీ చేస్తారు. చేసిన తర్వాత పేషెంట్ నార్మల్ వెళ్ళి, patient about to discharge discharge అవుతుంది. అంటే అంత డెలికేట్ సర్జరీ కూడా ఏది కాంప్లికేటెడ్ లేదా, ఏది మంచిగా జరిగింది. సో అట్లాంటి అంటే క్రెడిట్ అంతా మన హెచ్ఓడికి వెళ్ళాలి. ప్లస్ ఇక్కడ హాస్పిటల్ ఉండాలంత ఫెసిలిటీ, దానికి ఆ ఫెసిలిటీ ఉంటేనే ఇటువంటి కేసెస్ ముట్టుకుంటారు. లేదంటే వద్దు, వెళ్ళండి యాక్సిడెంట్ అని చెప్తారు. మన దగ్గర ఆ ఫెసిలిటీస్ ఉన్నాయి. మా హాస్పిటల్ ఫెసిలిటీ ఉన్నాయి కాబట్టి ఇట్లాంటి ఎటువంటి కేసు ఉన్నా కూడా హ్యాండిల్ చేయగలమనే కెపాసిటీ ఉంది. సో మనకు అనేది ఏంటంటే, మన సరౌండింగ్ త్రీ స్టేట్స్, ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా, ఇట్లాంటి కేసెస్ కూడా వస్తూ ఉంటాయి. రెఫర్ చేస్తాం. ఎక్కడ ఉంటే సో సర్జన్ ఉంటారు, సర్జన్ బాగానే బాగానే చేస్తారు. స్టేట్ వైజ్ కొంచెం పేరు వచ్చింది. సార్ కూడా మంచి మంచి డెడికేటెడ్ కాంప్లికేటెడ్.
డీల్ చేస్తున్నారు. మన మీడియా ద్వారా మనం అడగాల్సింది ఏంటంటే, వెరీ పూర్ పేషెంట్స్ ఉంటారు, చాలా పేదవాళ్ళు ఉంటారు. అట్లంటూ మీ ద్వారా, లేక మీ తెలిసిన కానీ, మీ నేబర్స్ కానీ, లేదా మీ ద్వారా ఎవరైనా అప్రోచ్ అవుతుంటే మీరు మాకు ఇంటిమేషన్ ఇస్తే డెఫినెట్గా వాళ్ళు ఇక్కడ అడ్మిట్ చేసి, సో వాళ్ళకి కావాల్సిన వైద్యం మేము ఇస్తామని. సో ఇన్ కేసు చాలా పేదవాళ్ళు అంటే మీ మేనేజ్మెంట్ తో రిక్వెస్ట్ చేస్తుంది, చాలా మంది కూడా సజెస్ట్ చేస్తున్నారు, ఫ్రీ చేస్తున్నాము. కొన్ని ఏదో ఏదో ఉందంటే కొంచెం తక్కువ ధరలో ఆపరేషన్ చేసి వాళ్ళకి చేయాల్సి చేస్తున్నాం. Congratulations to the uh, H O D of the neurosurgery department. I wish in further like these cases we have to deal with more cases and get the credit to the department and the institution.
గురించి ఒక patient details very important and also very complicated and also very dangerous. Anatomical side brain వైజ్గా మీకు అందరూ తెలిసిందే. మనం తెలుగులో చెప్పాలంటే పెద్ద మెదడు, చిన్న మెదడుగా డివైడ్ చేస్తాం. ఆ చిన్న మెదడులో కూడా దాని ముందు ఒక బ్రెయిన్ స్టెమ్, అంటే తెలుగులో మేధాకాండం అంటాం. మేధాకాండం అంటే ఈ బ్రెయిన్ అంతా వన్ పాయింట్ ఫోర్ కేజీస్ అంటే ఫోర్టీన్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. ఈ బ్రెయిన్ మొత్తంలో ఉన్న బిలియన్స్ ఆఫ్ న్యూరాన్స్ కలిసి బ్రెయిన్ స్టెమ్ అంటే two finger breadth three inches ఉంటుంది. ఆ త్రీ ఇంచెస్లో ఈ వన్ పాయింట్ ఫోర్ గ్రామ్స్ ఉన్న కేజీ ఉన్న బ్రెయిన్లో ఉన్న న్యూరాన్స్ అన్ని ఆ ఫిఫ్టీ గ్రామ్లో మడతబడి ఉంటాయి. అంటే ఆ ఏరియాలో ఉన్న డేంజరస్ ఏరియా బ్రెయిన్ స్టెమ్ అంటే మెదకాండం. ఆ మెదకాండం అనేది పెద్ద బ్రెయిన్ని వెన్నుపూసకి, వెన్నుపూస కూడా టూ ఫింగర్ పెడితే ఉంటుంది. ఆ వెన్నుపూస కనెక్ట్ చేసే భాగమే బ్రెయిన్ స్టెమ్, తెలుగులో మేధాకాండం. ఆ ఏరియా ముందున్న వెంట్రుకల్ని మనం ఫోర్త్ వెంట్రుకలు అంటాం. ఆ ఫోర్త్ వెంట్రుకల్లో ఉన్న ట్యూమరు ఆ బ్రెయిన్ స్టెమ్ని కంప్రెస్ చేస్తూ పేషెంట్ మనం ప్రజెంట్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మీకు పేషెంట్ డీటెయిల్స్ చెప్తాను. పేషెంట్ పేరు జి వెంకయ్య, చింతకాని మండలం, ఖమ్మం డిస్టిక్. మన మమతా హాస్పిటల్కి ఒకటవ తారీఖు పదకొండవ నెల రెండు వందల ఇరవై నాలుగు ఈ ఇయర్లో అడ్మిట్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత అతనికి ఉన్న సమస్యలు అంటే బ్రెయిన్లో ఉన్న గడ్డలకి డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ని బట్టి సమస్యలు వస్తూ ఉంటాయి. సపోజ్ ఇక్కడ ఫ్రంటల్ లోబ్ ఉంటే ఒక రకమైన సమస్యలు ఉంటాయి, టెంపోరల్ లోబులు ఉంటే ఒక రకమైన సమస్యలు ఉంటాయి. అట్నే ఇప్పుడున్న మన పేషెంట్కి చిన్న మెదడులకి ఆ బ్రెయిన్ స్టెమ్ మధ్యలో, చిన్న మెదడుని మన సెరిబెల్లం అంటాం, దాని ముందున్న పార్ట్ని బ్రెయిన్ స్టెమ్ అంటాం. ఆ బ్రెయిన్ స్టెమ్ టోటల్ ఉన్న బ్రెయిన్ని వెన్నుపూసకు సప్లై చేస్తుంది, నర్వ్స్ అన్ని. అక్కడి నుంచే మనకి చేతులకు కానీ కాళ్ళకు కానీ మనం నడవగలుగుతున్నాం అంటే వెన్నుపూస ఆధారంతో. ఆ వెన్నుపూసకు వచ్చే నరాలన్నీ బ్రెయిన్ స్టెమ్ నుంచి వస్తాయి. బ్రెయిన్ స్టెమ్కి పెద్ద మెదడు నుంచి చెప్పాను కదా already, one point five K G ఉన్న బ్రెయిన్లో ఉన్న న్యూరాన్స్ మోసేది ఆ బ్రెయిన్ స్టెమ్, ఆ మేధాకాండం. దానికి ముందున్న ట్యూమరే ఈ వెంకయ్య గారికి ఉన్న ట్యూమర్. ఆయన వ్యాధి లక్షణాలు చెప్తాను. ఫస్ట్ ఆయన రెండు మూడు సంవత్సరాల నుంచి తలనొప్పితో బాధపడటం జరిగింది. తర్వాత కళ్ళు తిరగటం మొదలైంది. తర్వాత నడుస్తున్నప్పుడు సైడ్కి తూగడం, ఒక సైడ్కి తూగడం, ఎటు కూర్చోవాలన్నా పడిపోవాలన్నా బాధతో ఉన్నారు. అప్పుడప్పుడు వాంతులు కూడా, బ్రెయిన్లో ప్రెషర్ పెరిగినప్పుడు వాంతులు అయ్యే అవకాశం ఉంటుంది, అవి కూడా తను ఫేస్ చేశాడు. అలాగనే మజిల్ వీక్నెస్, రెండు చేతులు సరిగ్గా పనిచేయక నడవడం కూడా డైలీ యాక్టివిటీస్ కూడా డిస్టర్బ్ అయ్యి ఎనిమిది సంవత్సరాలు బాధపడుతూ బాధపడుతూ మమతా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి రావడం జరిగింది ఒకటో తారీఖున.
మనం వచ్చిన తర్వాత కొన్ని పరీక్షలు చేసాం. రొటీన్గా మనం బ్రెయిన్ సంబంధించిన తలనొప్పి, వాంతులు అలా లేనప్పుడు రొటీన్ స్కానింగ్ చేస్తాం. ఆ భాగంగానే సిటీ స్కాన్ బ్రెయిన్ చేయడం జరిగింది. అలానే ఎంఆర్ఐ స్కానింగ్ కూడా చేయడం జరిగింది. ఎంఆర్ఐ స్కానింగ్ మీకు చూపిస్తాను. ఇద ఇదంతా పెద్ద మెదడు, ఇది చిన్న మెదడు. అంటే బ్రెయిన్ ఫస్ట్ మనకి కిందనే స్టార్ట్ అవుతుంది. ఈ చిన్న మెదడులో ఈ మధ్యలో ఉన్న భాగమే ట్యూమర్, వైట్గా ఉన్నది. ఈ తెల్లగా ఉన్నదే ట్యూమర్. రౌండ్ అప్ చేస్తున్నాను. ఇదంతా చిన్న మెదడు. ఇక్కడ రౌండ్ అప్ చేయడం జరుగుతుంది. ఇదంతా ట్యూమర్. ఈ నాలుగు కట్స్లో ఈ ట్యూమర్ ఉండి, ఈ ట్యూమర్ ముందు వెంట్రుకల్స్ చాలా స్మాల్ సైజ్. ఇది ఫోర్త్ వెంట్రుకల్. ఈ fourth ventricle already tumour compress చేసేసింది. కంప్రెస్ చేయడం వల్ల బ్రెయిన్లో వాటర్ కూడా పెరిగిపోయి వాంతులతో మనకి పేషెంట్ ప్రజెంట్ అవ్వడం జరిగింది. ఇది ఆపరేషన్ ముందు స్కానింగ్. ఈ వైట్నెస్ కనిపిస్తుంది చూడండి, తెల్లగా ఇక్కడ తెల్లగా ఉన్నది చిన్న మెదడు. ఇది సెరిబెల్లం అంటాం దీన్ని, తెలుగులో చిన్న మెదడు అంటాం. ఇదంతా ట్యూమర్. ఈ వైట్గా ఉన్నదంతా ట్యూమర్. అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు ట్యూమర్. ఇది ట్యూమర్. అంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలంటే బ్రెయిన్ వైజ్గా దీన్ని మనం లార్జ్ బ్రెయిన్ అంటామండి. ఇది లార్జ్ బ్రెయిన్. ఇది ఇప్పుడు మేము చూపించింది ఇది చిన్న మెదడు, సెరిబెల్లం అని చెప్పాను కదా, ఇది చిన్న మెదడు. దీన్ని మనం రొటీన్గా ఇలా ఓపెన్ చేస్తే వెనకాల ఉండేదే బ్రెయిన్ స్టెమ్. బ్రెయిన్ స్టెమ్ని మీకు చూపిస్తాను. అది అంటే ఇంత ఇక్కడ హండ్రెడ్ బిలియన్స్ ఆఫ్ ఉన్న న్యూరాన్ని బ్రెయిన్ స్టెమ్ ఎలా ఇదంతా నీకు వన్ పాయింట్ ఫైవ్ కేజీస్ ఉంటుంది. ఇది తీసేస్తే కింద ఉండేదే ఇది బ్రెయిన్ స్టెమ్. ఈ ఏరియా ఇక్కడ నుంచి ఇంతవరకు బ్రెయిన్ స్టెమ్. ఈ బ్రెయిన్ స్టెమ్ కంటిన్యూషనే మనకు వెన్నుపూస రూపంలో వస్తూ ఉంది. ఈ బ్రెయిన్ స్టెమ్ కంటిన్యూషనే వెన్నుపూసలాగా మెడలో ఉంటుంది. ఆ వెన్నుపూసలో ఉన్న నరాలే చేతులు సప్లై చేస్తాయి. వెన్నుపూసలో ఉన్న నరాలే మన కాళ్ళకు కూడా నర్వ్ సప్లై ఉంటుంది. మీరు చూసినట్లయితే ఇదంతా వెన్నుపూస, దీంట్లోకి బ్రెయిన్ స్టెమ్ ఇలా ఉంటుంది. దీంట్లో నుంచి వెన్నుపూస కంటిన్యూ అవుతుంది. మీకు మెడలో నొప్పి వచ్చినా చేతిలో నొప్పి వస్తుంది, నడులో ప్రాబ్లం ఉన్నా కాళ్ళకు నొప్పి వస్తుంది. కానీ అసలు ఇక్కడ నరాలు వెన్నుపూస మొత్తం స్టార్ట్ అయ్యేది ఆ బ్రెయిన్ కంటిన్యూషన్, ఈ బ్రెయిన్ స్టెమ్, ఈ బ్రెయిన్ స్టెమ్ కంటిన్యూషనే వెన్నుపూస. ఇప్పుడు మీకు అర్థమైంది. ఇవన్నీ పెట్టిన తర్వాత మనం ఈ చేయాల్సిన ఆపరేషన్ ఏంటంటే, so M R I scan, C T scan తీసిన తర్వాత జబ్బు బయటపడింది. మనకి పెద్ద మెదడులో చేసే ఆపరేషన్స్ అంటే చిన్న మెదడులో చేసే ఆపరేషన్లు కొద్దిగా డేంజరస్గా ఉంటాయి. ఇది ప్లేస్ తక్కువగా ఉంటుంది, వైటల్ ఏరియాస్ ఉంటాయి. అటు బ్రెయిన్ స్టెమ్ ఫంక్షన్స్ కూడా మీకు అర్థం కావాలి. బ్రెయిన్ స్టెమ్లోనే మనం గాలి తీసుకోవటం, మనం గాలి తీసుకుంటున్నామంటే బ్రెయిన్ స్టెమ్ ఇంటాక్ట్గా ఉండాలి. మన హార్ట్ పనిచేస్తుందంటే బ్రెయిన్ స్టెమ్ ఇంటాక్ట్గా ఉండాలి. మనకు రెస్పిరేటరీ సిస్టమ్ పనిచేస్తుందంటే బ్రెయిన్ స్టెమ్ ఇంటాక్ట్గా ఉండాలి. పల్స్ రేట్ పనిచేస్తుందంటే బ్రెయిన్ స్టెమ్ ఇంటాక్ట్ ఉండాలి. మన స్లీప్ వేవ్ సైకిల్స్ కూడా బ్రెయిన్ స్టెమ్లో ఉంటాయి. అలాగే కాకుండా బ్రెయిన్లో పన్నెండు నరాలు ఉంటాయి, క్రేనియల్ నర్వ్స్ అంటాం వాటిని. ఒకటి రెండు తప్ప మిగతా అన్ని థర్డ్ ఫోర్త్ నుంచి పన్నెండు వరకు మొత్తం ఆ బ్రెయిన్ స్టెమ్ దగ్గర ఉంటాయి. మిడ్ బ్రెయిన్ దగ్గర కొన్ని నర్వ్స్ ఉంటాయి, పాన్స్ దగ్గర కొన్ని నర్వ్స్ ఉంటాయి, మిడిల్ ఆబ్లాంగేటా దగ్గర కొన్ని నర్వ్స్ ఉంటాయి. అంటే మొత్తం పన్నెండు నరాల్లో పది నరాలు ఆ బ్రెయిన్ స్టెమ్ అంటుకునే ఉంటాయి. అలానే ఆ బ్రెయిన్ స్టెమ్లో ఇప్పుడు నేను చెప్పిన వైటల్ సెంటర్స్ అని respiration, breathing, also pulse rate, heart rate, B P అవన్నీ అవే ఉంటాయి. ఇప్పుడు మనం మనకున్న ట్యూమర్ కోసం మనం సర్జరీ చేయడం జరిగింది. ఇదే పేషెంట్. ఆ పేషెంట్ ఆపరేషన్ ఈ ఈ భాగంలో చేసే ఆపరేషన్స్ డిఫరెంట్. వెనకాల భాగం అంటే మీకు ఇప్పుడు చెప్పిన భాగం మీకు అర్థమై ఉంటుంది. ఇది చిన్న మెదడుని కవర్ చేసే బోన్. ఇది కపాలం తెలుగులో బోన్ అంటే స్కల్ బోన్. ఇది పెద్ద మెదడుని కవర్ చేసే బోన్. ఇది ఈ చిన్న మెదడు బోన్ మనం కట్ చేస్తేనే ఈ ఏరియాకి మనం రీచ్ అవ్వాలి. Very dangerous place, very dangerous. Already మీకు చెప్పాను. ఇది ఈ చిన్న హోల్ అనేది ఆ వెన్నుపూస కంటిన్యూషన్ చెప్పాను కదా మీకు, ఇలా ఉంటుంది. దీని నుంచి ఈ పింజెస్ ఉంది కాబట్టి తెలియట్లేదు కానీ ఒకటి చూపిస్తాను. ఇప్పుడు దీని నుంచే ఈ వెన్నుపూస అనేది దీని నుంచే వస్తుంది వెన్నుపూస. ఓకే, అర్థమైందా మీకు? ఈ హోల్ నుంచి దీన్ని ఫొరామెన్ మ్యాగ్నమ్ అంటాం, దాని నుంచి వెన్నుపూస కంటిన్యూషన్. అదే మనకి సర్వైకల్ స్పైనల్ కార్డు, స్పాండైలిస్ రాదు ఇవన్నీ ఉంటాయి. కానీ ఆ స్పైనల్ కార్డు కంటిన్యూషనే మిడిల్ ఆబ్లాంగేటా, అదే brain stem, one part of the brain stem. మీకు అర్థమైంది. ఇప్పుడు ఈ ఆపరేషన్ చేయాలంటే మనం ఈ బోన్ని తీయాల్సి వస్తుంది. ఐదు ఎక్విప్మెంట్ డ్రిల్స్ తోటి ఈ సబాక్సిపిటల్ బోన్ అంటారు దీన్ని. ఇది ఫ్రంటల్, ఇది పెరైటల్, ఇది టెంపరల్ బోన్స్. ఈ ప్రాంతం అంతా సబాక్సిపిటల్ బోన్ అంటాం. ఈ బోన్ మనం ట్రిమ్ చేసి ట్రిమ్ చేసిన తర్వాత కింద బ్రెయిన్ మీద లేయర్స్ ఉంటాయి, డూరా అనే లేయర్. ఆ లేయర్ కూడా ఓపెన్ చేసి తర్వాత సెరిబెల్లార్ టాన్సిల్స్, సెరిబెల్లార్ టాన్సిల్స్ మీకు ఆల్రెడీ ఇప్పుడు చూపించాను. ఇది ఇలా ఉంటాయి. ఇది ఓపెన్ చేసిన తర్వాత బ్రెయిన్ పిక్చర్ ఎలా ఉంటుంది. పెద్ద మెదడు అయితే ఇలా ఉంటుంది. ఇది పెద్ద మెదడు, ఒకసారి చూడండి, ఇది పెద్ద మెదడు. దీన్ని మనం పాస్ చేసింది ఆపరేషన్. చిన్న మెదడు అంటే దాని కింద ఈ బోన్ తీసిన తర్వాత అది డయాగ్రామ్స్ కూడా చూపిస్తాను, ఇలా ఉంటుంది. ఈ రెండింటి మధ్యలో ఈ రెండింటి మధ్యలో మనం ఇలా ఓపెన్ చేసి బ్రెయిన్ స్టెమ్ దగ్గరికి వెళ్ళాలి. ఓపెన్ చేసి ఆ బ్రెయిన్ స్టెమ్ దగ్గరికి పోవాలంటే ఇది బ్రెయిన్ స్టెమ్. అంటే మన సెరిబెల్లం చిన్న మెదడుని ఓపెన్ చేసి ఈ బ్రెయిన్ స్టెమ్ దగ్గరికి వెళ్ళి ఇక్కడున్న ట్యూమర్ని, ఇది ఫ్లోర్ అంటాం, floor of the fourth ventricle. ఇక్కడున్న ట్యూమర్ని ఇది రౌంబాయిడ్ షేప్లో ఉంటుంది, floor of the fourth ventricle. అక్కడున్న ట్యూమర్ ఉందని మనం తీయగలిగాం.
అది తీయగల తీసినప్పుడు తీసేటప్పుడు కూడా మనం ఎందుకంటే ఆల్రెడీ బ్రెయిన్ స్టెమ్ అంటే మీకు చెప్పాను, రెస్పిరేటరీ సిస్టమ్, వైటల్ సెంటర్స్, మనం తీసుకునే హార్ట్ అన్నీ అక్కడే ఉంటాయి టోటల్గా. At the same time billions of neurons in the బ్రెయిన్లో ఉన్న వన్ పాయింట్ ఫైవ్ కేజీలో ఉన్న బిలియన్స్ ఆఫ్ న్యూరాన్స్, బ్రెయిన్లో మీకు న్యూరాన్స్ అన్ని బిలియన్స్ బిలియన్ హండ్రెడ్ బిలియన్స్ ఉంటాయి. ఆ neurons one point five K G ఉన్నది ఇక్కడికి వచ్చే ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్ అవుతుంది. కానీ ఈ ఫిఫ్టీ గ్రామ్లో ఈ నరాలన్నీ ఇమిడి ఉంటాయి. ఇమిడి ఉన్నాయి కాబట్టి మన కాళ్ళు చేతులు పనిచేస్తామంటే మనం నడవగలం, మన చేతుల్లో కాళ్ళు పట్టు పట్టు బాగుంటుంది. ఇప్పుడు ఆ ట్యూమర్ తీసేటప్పుడు కొన్నిసార్లు తేడా వస్తే మనకు సడన్గా కార్డియాక్ అరెస్ట్ రావచ్చు, రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ రావచ్చు, ఆపరేషన్ తర్వాత వెంటిలేటర్ పెట్టచ్చు, కొన్నిసార్లు మాట పడిపోవచ్చు, కొన్నిసార్లు మింగడం కష్టం కావచ్చు. అన్ని డేంజరస్. ఇంకా ఆ ఏరియాలో లేని ఏరియా ఉండదు. ఇంకా ఇంకా మెదడులో ఏదైనా ఇంపార్టెంట్ స్ట్రక్చర్ ఉందంటే అదే బ్రెయిన్ స్టెమ్, దాన్నే మేధాఖండం తెలుగులో అంటాం. ఆ ఏరియాలో పై ఉన్న భాగాన్ని మనం తీయడం జరిగింది. తీసిన తర్వాత ఈ బోన్ ఏ బోన్ అయితే చూపించానో ఇలా పడుతుంది. ఏ బోన్ అయితే చూపించానో ఇక్కడ నుంచి కింద మెడకి, అంటే ఈ ప్రాంతం నుంచి మెడ వరకు మనం స్కిన్ ఇన్సిషన్ అవ్వాల్సి వస్తుంది. అక్కడ మజిల్స్ అన్ని ఓపెన్ చేసిన తర్వాత అక్కడ సి వన్ సి టూ అనే బోన్స్ ఉంటాయి. అవి చాలా ఇంపార్టెంట్. వెన్నుపూసలో వెన్నుపూసలో ఏడు బోన్స్ ఉన్నా కూడా ఆ C one C two bones very very important. ఒకసారి కొంతమంది హ్యాంగింగ్ చేసినప్పుడు ఆ సి టూ బోన్ అనేది బ్రెయిన్లోకి వెళ్ళి సడన్ డెత్ అవుతారు. ఆ సి టూ బోన్ అంత ఇంపార్టెంట్. కానీ ఈ patient C two bone compulsory తీయాలి. తీయకపోతే మనకు ఆ చిన్న మెదడు మనం యాక్సెస్ చేయలేము. సో స్కిన్ ఓపెన్ చేసిన తర్వాత మజిల్స్ అటాచ్ చేసిన తర్వాత ఆ తర్వాత మనం ఆ బోన్స్ కూడా రీచ్ అయ్యి ఈ ఫొరామెన్ మ్యాగ్నమ్ డీకంప్రెషన్ ఇంకో ఇంపార్టెంట్ స్టెప్. అంటే ఇది ఈ హోల్ అనేది వెన్నుపూసకి సరౌండ్ చేసి ఉంటుంది. దీన్ని డీకంప్రెషన్ చేయాలి. అప్పుడే మనకి ఈ ప్రాంతంలో ఉన్న ఈ సెరిబెల్లం, ఈ ప్రాంతంలో ఉన్న ఈ ఈ సెరిబెల్లం కనిపిస్తుంది మీకు. ఈ బోన్ తీసిన తర్వాత ఈ ప్రాంతం కనిపిస్తుంది. ఓకే, సో దీన్నే మిడ్ లైన్, మిడ్ లైన్లో మనం ఇన్సిషన్ అవ్వాలి. ఇది మిడ్ లైన్ ఆక్సిపిటల్ బోన్ కాబట్టి కింద చేసాం కాబట్టి mid line sub occipital telovelar approach for floor of the fourth ventricular tumors nearer to the brain stem. అది టోటల్ డయాగ్నోసిస్ ప్రొసీజర్. ఓకే, ఇక్కడ ఇంపార్టెన్స్ ఏంటంటే వెరీ ఇంపార్టెంట్ వైటల్ ఆర్గన్స్ ఉంటాయి. లక్కీగా ఎయిట్ ఇయర్స్ మేలు. అప్పుడు మామూలు రొటీన్గా అరవై డెబ్బై సంవత్సరాలు ఆపరేషన్ చేయాలంటే కొంచెం భయం వేస్తుంది. ఎనిమిది సంవత్సరాల వయసులో ఆయన ధైర్యంగా ఆ కూడా చాలా కోఆపరేట్ చేశారు. చింతకాని మండలం వాళ్ళు, మన ఖమ్మం డిస్టిక్ వాళ్ళకి మన అన్ని కౌన్సిలింగ్ ఇచ్చి అన్ని చెప్పే చేసాం. వాళ్ళ ఆపరేషన్ తర్వాత కొన్నిసార్లు చనిపోవచ్చు, కొన్నిసార్లు వెంటిలేటర్ పెట్టవచ్చు, కాలు చేపడిపోవచ్చు, మాట్లాడి కూడా కష్టం అవుతుందని చెప్పేసి చెప్పినా వాళ్ళు ధైర్యంగా నా మీద నమ్మకంతో ఆ హాస్పిటల్ మీద నమ్మకంతో, హాస్పిటల్ మేనేజ్మెంట్ నమ్మకంతో. అలాగే ఈ హాస్పిటల్ మనం ఇదే ఆపరేషన్ హైదరాబాద్లో చేయించుకోవాలంటే కనీసం ఐదు లక్షలు అబవ్ కానీ బిలో అనే మాట ఉంటుంది. ఐదు లక్షలు అబవ్ అంటే ఆపరేషన్ తర్వాత ఇంట్లో అయిపోతే టెన్ ల్యాక్స్ దాటిపోతుంది. మంచిగా ఉంటే ఐదు ఆరు లక్షలు అయ్యే ఆపరేషన్ ఆరోగ్యశ్రీ కింద ఫ్రీగా చేసాం. అందుకని special thanks to Mamata Education Society. అది మన ఖమ్మం జిల్లా ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి. ఎందుకంటే ఎక్కడ హైదరాబాద్లో మనం ఐదారు లక్షలు ఆరు లక్షలు తప్ప ఖర్చు పెట్టాలని నా నార్మల్ పీపుల్ వెరీ డిఫికల్ట్. అందుకని ఆరోగ్యశ్రీ కింద మనం మమతా ఎడ్యుకేషన్ సొసైటీ ఆ సహకారంతో, మన జేసీ మేడం గారు, అజయ్ కుమార్ సార్ సహకారంతో మాకు ఇచ్చిన ఎక్విప్మెంట్ కానీ, మైక్రోస్కోప్ కానీ, ఆపరేషన్ ఆపరేషన్ థియేటర్ కానీ, సర్జరీ చేసిన తర్వాత న్యూరో ఐసీయూ కేర్ కానీ, అనస్థీషియా కేర్ కానీ అందరినీ అప్రిషియేట్ చేస్తున్నాము. అలాగనే మాకు ఏ టు జెడ్ అన్ని విధాలుగా అకాడమిక్గా సపోర్ట్ చేస్తున్న అనురాధ మేడం గారు స్పెషల్ thanks. అలాగే హాస్పిటల్లో సూపరింటెండెంట్ గారి రోల్ తెలుసు, అన్ని విషయాలు సూపర్వైజ్ చేస్తూ ఉంటారు. తన సహకారం మాకు ఎప్పుడూ ఉంటుంది. అది కూడా స్పెషల్ స్పెషల్ thanks. ఇది ఇవన్నీ మనకి డైరెక్ట్ మనం ఎక్స్పోజ్ చేసిన ఫొటోస్. అంటే మీకు వీడియో అయితే క్లియర్గా ఉంది. మీకు బోన్ తీసిన తర్వాత అది ఫోటో ఇది. ఈ రెండు సెరిబెల్లర్ హెమిస్ఫియర్స్ అన్నా కదా. ఇది ఓపెన్ చేసిన తర్వాత ఈ పేషెంట్ ఫొటోస్ ఇవి, మామూలు ఓపెన్ ఫొటోస్ కాదు. ఈ ఇదే పేషెంట్ ఓపెన్ బోన్ తీసిన తర్వాత రెండు వైపులు చిన్న మెదడు కనిపిస్తుంది. మీకు తర్వాత ఇండివిజువల్ ఒక్కొక్కటి జిరాక్స్ కాపీ ఇస్తారు. అది తీసిన తర్వాత ఇది చూడండి, ఇన్సైడ్ ఒక చిన్న హోల్ లాగా ఓపెన్ చేసిన తర్వాత ఆ ఈ హోల్ అంతా ట్యూమర్ ఆగిపోయి ఉంది. ఈ ట్యూమర్ అంతా ఆగిపోయి ఉంది. పేషెంట్ సర్జరీ తర్వాత సెకండ్ డేనే అతను చేసి మాట్లాడుతూ చేతులు కదలగలుగుతూ ఇది ఇంజక్షన్ మారుతుంది అని. ప్లస్ ట్యూమర్ సైజు కూడా ఎంఆర్ఐని పెట్టి four into four into four centimeters అంటే ఆల్రెడీ మీకు చెప్పారు, బ్రెయిన్ స్టెమ్ అంటేనే త్రీ ఇంచెస్, దాంట్లో four into four into four centimeters అంటే almost ten to twelve centimeters size of tumor occupy చేసింది. ఎంత ప్రెజర్ ఉంటుంది ఆ ట్యూమర్ తీయలేదు కాబట్టి ప్రెజర్ రిలీవ్ అయింది, ఆ బ్రెయిన్ లో వాటర్ తగ్గి పేషెంట్ మాట్లాడడం జరుగుతుంది. అంటే న్యూరో సైంటిఫిక్ గా అంటే మీకు టర్మ్స్ అండర్స్టాండ్ కాకుండా న్యూరో సైంటిఫిక్ గా చెప్పాలంటే పాతకాలంలో దీని సెరిబుల్ టూ సెరిబుల్ వెర్మియన్స్ అంటారు, two cerebellum connected vermis, trans vermian approach వెళ్ళే పరిస్థితి. ఇప్పుడు లేటెస్ట్ గా ట్రాన్స్ వెలార్ అప్రోచ్ అంటే పేషెంట్ కి మాట డిస్టర్బ్ కావద్దు, కాలు చేతులు డిస్టర్బ్ కాకుండా ట్రాన్స్ వెలార్ అంటే ఏ టిష్యూ వాళ్ళు డ్యామేజ్ చేయకుండా ట్రాన్స్ వెలార్ అని టాన్సిల్స్ ఉంది. ఆ టాన్సిల్ దగ్గర నుంచి సెరిబెల్లో మిడిల్ ఫిషర్ ఉంటుంది, సిఎంఎఫ్ అంటాం. దాన్ని డ్రైన్ చేసి అక్కడి నుంచి ఫ్లోర్ ఆఫ్ the court నుంచి వెళ్ళి ఆ ట్యూమర్ తీసుకుని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఆ, ఈ ఇలాంటి ప్లాట్ఫామ్ మమతా మమతా హాస్పిటల్ ఎడ్యుకేషన్ సొసైటీ నుంచి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఎప్పుడు రుణపడి ఉంటాను. ఆ, మీకు అవసరం అయితే
అందరికీ తెలిసిందే. కాకపోతే ఇరవై నాలుగు డిపార్ట్మెంట్లు ఇక్కడ ఈ క్యాంప్ మమతా హాస్పిటల్లో రన్ అవుతుంది. ఇరవై నాలుగు డిపార్ట్మెంట్లు అంటే ఇరవై నాలుగు మంది డాక్టర్ పర్యవేక్షణలో ఇరవై నాలుగు మంది హెచ్ఓడీలు, హెచ్ఓడీల కింద అసోసియేట్స్, అసిస్టెంట్స్, ఎస్ఆర్స్, ఇట్లా అంతా ఇంత గ్రూప్ ఆఫ్ ఎంత మంది అయితే స్టూడెంట్స్ ఉంటారో దానికి వన్ బై ఫోర్త్ డాక్టర్స్ ఉంటున్నారు. ఇక్కడ మీ అందరికీ తెలుసు ఇక్కడ ఎంత పెద్ద హాస్పిటల్ రన్ చేస్తున్నారు. కాకపోతే మమతా హాస్పిటల్ అంటే అంత ఊళ్ళో బయట ఎలా తీసుకొచ్చేసారంటే అంత పర్యవేక్షణలో జరుగుతున్నా కూడా లాస్ట్ స్టేజ్ లో తీసుకొచ్చేసేసి మన దగ్గర పెట్టేస్తున్నారు. ఇక కొంచెం డెత్స్ ఎక్కువ ఉంటున్నాయి, మమతాకి వెళ్ళొద్దు అనేసి బయట చెప్తున్నారు. కానీ మనం ప్రతిదీ బేసిక్ నుంచి స్టార్ట్ చేసి చివరి నిమిషం వరకు వాళ్ళు ఎన్ని రోజులు ఉన్నా ఎన్ని ఎన్ని మీకు కూడా తెలుసు, అన్ని తక్కువ అతి తక్కువ ఖర్చుతోటి టెస్టులు చేయించి ప్రతి ఒక్కరిని మాక్సిమం మంచి వాళ్ళు నడిచి వెళ్ళే వరకు ఉంచుతున్నారు. ఇప్పుడు దగ్గర దగ్గర వన్ మంత్ అవుతుంది ఆయన వచ్చి. ఇప్పుడు వరకు రూమ్ చార్జెస్ కానీ ఏమి ఆరోగ్యశ్రీ ఉంది, ఆరోగ్యశ్రీ లేని వాళ్ళకు కూడా చాలా మంది మీడియా మిత్రులు వాళ్ళ తాలూకు వచ్చినా కానీ fifty percent, forty percent, thirty percent తగ్గించే ఇస్తున్నాం. మీ అందరికీ తెలుసు, ఊళ్ళో ఎవ్వరు వచ్చి చెప్పినా కూడా. ఏంటంటే పేదల పాలిట ఒక వరం లాంటి హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ తర్వాత ఖమ్మం చుట్టుపక్కల మూడు రాష్ట్రాల్లో మమతా హాస్పిటల్లో ఉన్న వైద్యం మీకు ఎక్కడా జరగదు. కావాలంటే చూసుకోవచ్చు. బాగా ఎవరు ఏం చేయలేని పరిస్థితులు అంటే ఎవరు ఏం చేయలేని లాస్ట్ మినిట్ వరకు ట్రై చేస్తారు అనమాట. హయ్యర్ సెంటర్ అంటే ఇదే. ఇక ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా రికవర్ అవ్వటానికంటే ఇంకా ఖర్చు పెట్టుకునే వెళ్ళదలుచుకుంటే హైదరాబాద్ హైదరాబాద్ వెళ్ళినా అక్కడికి వెళ్ళిన వాళ్ళు కూడా చివరికి లాస్ట్ స్టేజ్ లో వచ్చేసి మళ్ళీ మమతాలోనే తీసుకొచ్చి జాయిన్ చేపిస్తున్నారు. అట్లా వచ్చి రికవర్ అయిన వాళ్ళు కూడా ఉన్నారండి. హైదరాబాద్ లో వదిలేసి మేమేం చేయలేము ఇంకెళ్ళిపోండి ఇంటికంటే ఇంటికి తీసుకెళ్ళలేని పరిస్థితిలో మమతా తీసుకొచ్చి పెద్ద మళ్ళీ ఇంటికి అయితే పెట్టుకోలేము ఏదో ఒకటి అని చెప్పేసి ఇక్కడి నుంచి రికవర్ అయ్యి బయటకు వెళ్ళి నడిచిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అంటే మేము అన్ని కేసెస్ ని వెళ్ళి చెప్పుకోలేము. ఇదేంటంటే రేర్ కేసు కాబట్టి మేము ముందుకు వచ్చి చెప్తున్నాము. అంటే మేము గొప్పగా చెప్తున్నాం కాదు, అన్ని ఫెసిలిటీస్ అన్ని సదుపాయాలతోటి పువ్వాడ ఫ్యామిలీ ఇక్కడ గత పాతికేళ్ల నుంచి నడిపిస్తున్నారు. అది మీ ద్వారా ప్రతి మనిషికి చేరగలిగితే వైద్యాన్ని అందుబాటులోకి తీసుకొచ్చాము. కానీ అత్యంత తక్కువ ధరలో చూపించినా కూడా ప్రజలకి ఇంకా బాగా మమేకంగా తీసుకొచ్చి జాయిన్ చేపిస్తే మేము ఇంకా సర్వీస్ అందించడానికి ముందుకు వస్తాం. మీ అందరి ద్వారా మేము తెలియజేసేది అది. Thank you very much.
Expect చేశారు patient patient attendant. The thing ఏంటంటే ట్రెండ్ is our friend అంటారు. మనం కూడా అప్డేట్ కావాలి. మమతా కూడా చాలా అప్డేట్ అవుతుంది. లామినార్ ఓటీస్ ఉన్నాయి. ఇంతకుముందు మామూలు ఓటీస్ ఉండేది, కానీ లామినార్ ఓటీస్ అడ్వాంటేజ్ ఏంటంటే దానికి యాంటీ బ్యాక్టీరియల్ కోటింగ్ అని చెప్పి ట్వంటీ ఇయర్స్ ప్రొటెక్షన్ ఉంటుంది. బ్యాక్టీరియా నుండి, ఫంగస్ నుండి, ఏదైనా కూడా ఓటీస్ అట్లా హైటెక్ అడ్వాన్స్డ్ ఓటీస్ ఉన్నాయి. ప్లస్ అందరు ఏమంటారు, కొంతమంది పేషెంట్స్ కానీ ఏదంటే అడ్వాన్స్ లేటెస్ట్ ఏం ట్రీట్మెంట్ ఉంది అని.
లాప్రోస్కోపీ, లేజర్. అసలు బ్లడ్ రాకూడదు. ఉదయం మొత్తం లైక్ మార్కెట్కి వచ్చినట్లు మాకు సర్జరీ చేసి సాయంత్రం మేము ఇంటికి పోతాం. అట్లా కొంతమంది ఉంటారు, లైక్ సాఫ్ట్వేర్ వాళ్ళు కొంచెం అట్లా ఉంటారు. దానికి కూడా స్పెసిఫిక్ ఉన్నాయి. లేజర్ వచ్చింది, లేజర్ ద్వారా సర్జరీ జరుగుతున్నాయి. ఉదయం వస్తారు, అడ్మిట్ అవుతారు, with in one or two hours లో టెస్ట్లు అని అయిపోతాయి. లేజర్ సర్జరీ అయిపోతే సాయంత్రం మేము డిశ్చార్జ్ చేస్తాం. లేదు వారే ఉంటాం, మేము మార్నింగ్ పోతామంటారు కొందరు. వాళ్ళకి నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ పంపిస్తాం. లైక్ డే కేర్ సర్జరీస్ అని ఉన్నాయి, అవి కూడా జరుగుతున్నాయి. సో డే కేర్ సర్జరీ జరుగుతున్నాయి, అడ్వాన్స్ లాప్రోస్కోపిక్ ఉన్నాయి, ప్లస్ లేజర్ కూడా జరుగుతున్నాయి, బ్లడ్లెస్ సర్జరీ. సో అట్లాంటి అన్ని ఫెసిలిటీస్ చాలా అప్డేట్ అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ మేము అట్లే ఆలోచిస్తాం, ప్రిన్సిపల్ మేడం కానీ హెచ్ఓడిస్ కానీ ఎవ్రీ మంత్ మీటింగ్ పిలిపిస్తాం. లేటెస్ట్ ఏమైనా వచ్చినాయా ఈ ట్రీట్మెంట్ ఇంతలాగే పాత కాలం మీద అదే చూసి అదే ఎవరు ప్రిఫర్ చేయరు. బ్లడ్ వద్దు అంటారు, ఎక్కువ రోజు హాస్పిటల్ ఉండకూడదు అంటారు. అట్లాంటి వాళ్ళకి కూడా సెపరేట్ సెక్షన్ ఉంది, డే కేర్ సర్జరీ అని పెట్టాము. సో ఏదైనా ఉంటే అంటే ప్రమోట్ చేయండి, మేము కూడా దానికి తగ్గట్టు మేము తక్కువ తక్కువ ధర అనేది చేసి పంపిస్తాం. లేజర్ అంటే హైదరాబాద్ పోతుంటే మినిమం వన్ ల్యాక్ అంటారు, మా దగ్గర తక్కువ, అతి తక్కువ ఉంటుంది, టెన్ ట్వంటీ మేము ఫిక్స్ చేసాం. కొన్ని కొన్ని సర్జరీ చాలా తక్కువ ధర అనేది చేసి పంపిస్తాం. ఇన్ కేస్ ఆరోగ్యశ్రీ ఉంటే, ఇన్సూరెన్స్ ఉంటే క్యాష్లెస్ ట్రీట్మెంట్, ఒక్క పైస కూడా ఖర్చు పెట్టిస్తాం పేషెంట్. ఇన్సూరెన్స్ ఉంటే క్యాష్లెస్, ఆధార్ కార్డు ఉంటే, ఆరోగ్యశ్రీ ఉంటే క్యాష్లెస్, అసలు ఏది ఉన్నది ఫ్రీనే, ఇంక్లూడింగ్ బెడ్ చార్జెస్ కూడా, స్పెషల్ రూమ్ కూడా ఫ్రీగానే చేసి పంపిస్తాం.